పాడులో కొత్తగా స్టార్ట్ చేసిన ఫాము. మన వాళ్ళ దగ్గర పదిహేను రకాల పుంజులు అయితే ఉన్నాయి. ఆ పదిహేను పుంజుల్ని వీడియోలో చూద్దాం. ఈ పుంజు పేరేంటి తమ్ముడు?
కాకిడాగనా
ఇది కాకి డ్యాగ్ అంట. చూడండి ఎలా ఉంటుందో. నెక్స్ట్ ఏంటి తమ్ముడు?
బూడిద మైల బూడిద మైల
బూడిద మైల అంట. బూడిద రంగులోనే ఉంది. నెక్స్ట్ ఇంకా లోపల పది ఉన్నాయి, ఆ పది కూడా చూద్దాం. తమ్ముడు ఈ కోడి ఏంటి?
రసింగల డ్యాగ
ఇది పసింగల్ల డేగ అంట. ఎంత ఉంది దేజ్ ఇది?
సంవత్సరంన్నర. రసంగి
రసంగి. దీని ఏజ్ ఎంత ఉంది తమ్ముడు?
సంవత్సరం అన్న
సంవత్సరం ఉంటుంది. సో సంక్రాంతికి రెడీగా ఉన్నాయంట. ఈ కోడి ఏంటమ్మా? చూసావా? ఈ కోడి బయట ఉన్నది కోడి కాకి. ఇది
కాకి డ్యాగ
ఇది కాకి డేగ అంట. చూడండి ఒకసారి. ఇది కాకి డేగ, ఇది కోడి కాకి, కాకి డేగ ఇంచుమించు ఒకే కలర్లో ఉన్నాయి.
కోడికాయ
ఇది మూడోది. ఇదేంటి?
డేగ
ఇది ఓన్లీ డేగ. ఇదేంటి తమ్ముడు?
ఎర్రనేమి
ఇది ఎర్ర నెమిలి అంట. ఇదేంటి తమ్ముడు?
తెల్లనేమి
తెల్ల నెమిలి అంట. చూడండి ఒకసారి. ఇది
కాకినేమి.
ఇది కాకి నెమలి అంటండి. సో ఇదేంటి తమ్ముడు? ఇది కాకి అంట. సో మొత్తం ప్రస్తుతానికైతే వీళ్ళ దగ్గర పన్నెండు కోళ్ళు అందుబాటులో ఉన్నాయి పుంజులు. ఎవరికన్నా కావాలంటే కనుక డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. ఆ కాంటాక్ట్ నెంబర్ ద్వారా మీరు కాంటాక్ట్ చేసి తీసుకోవచ్చు. అన్ని కోళ్ళు కూడా సంక్రాంతికి అయితే రెడీగా ఉన్నాయని చెప్పి ఈ ఫామ్ వాళ్ళు అయితే చెప్తున్నారు. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్ ద్వారా కాంటాక్ట్ చేయండి.